అందరికీ నమస్కారం. శేఖర్, ఇది ఎన్నో సక్సెస్ మీట్, ఇది వరుసగా సక్సెస్ మీట్లే కదా మీకు. All films all films you sit here after the film releases and you having a success, one more to your belt. Very happy. Thank you, thank you Shekhar. First media అందరికీ thanks చెప్పాలి. I think first time unanimous reviews వచ్చినట్టున్నాయి. నాకు నిన్న ఎవరో ఒక ఫోటోగ్రాఫ్ చూపించారు, అన్ని త్రీకి తక్కువ ఏది లేదు ఏ రివ్యూ. అండ్ అంత అంత యునానిమస్గా వచ్చిందంటే అంత యునానిమ యునానిమస్గా నచ్చిందే అనమాట. So thank you very much దానికి. అండ్ ముందుగా నాకు అఫ్కోర్స్ సునీల్కి thanks, like family family to me always. సునీల్తో ఎప్పుడు ఫ్యామిలీ, సినిమా చేసినా చేయకపోయినా ఏదో ఒకటి ఏదో ఒకటి ఉంటుంది మాకు. బట్ శేఖర్తో నాకు ఎప్పటి నుంచో సినిమా చేయాలని ఉంది. Actually before Sumanth worked, before Amala worked, before Chaitanya పనిచేసి చేసినప్పుడు దానికన్నా ముందు నుంచి శేఖర్తో ఎప్పుడు కలుస్తూ ఉంటాం, ఒక సినిమా చేయాలంటాం. అండ్ శేఖర్ నాతో నాకు బాగా గుర్తు, ఒక నీతో ఒక స్టైలిష్ సినిమా చేయాలి, చార్మింగ్ సినిమా చేయాలి అనేవాడు. బట్ ఫైనలీ మా ఇద్దరి మధ్యన రాత ఎలా రాసింది. Such a beautiful character he gave me. నాకు ఈ రొటీన్ సినిమాల నుంచి ఒక కొత్త క్యారెక్టర్ చేయాలి సినిమాలో. నేను ఆడియో రిలీజ్ ప్రీ రిలీజ్లో కూడా చెప్పాను, సినిమాలో ఒక పాత్రగా చేయాలి. అండ్ శేఖర్ ఈ సినిమాలో ఫుల్ ఫిలిం is like, నేను మాయాబజార్ అనే సినిమాతో కూడా కంపేర్ చేశాను అప్పుడు. అలాగే దాంట్లో హీరో ఎవరు అన్నాను, అలాగే మిస్సమ్మలో చూస్తే హీరో ఎవరు, గుండమ్మ కథలో చూస్తే హీరో ఎవరు, we don't know, it is only the director. And ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఇది shekar kammula గారి ఫిలిం, ఇది out and out his film. ప్రాణం పోసేశారు ఈ సినిమాకి, నాకు తెలుసు. ఆయనే కాదు, ఆయన whole team, I know that whole team how much వాళ్ళు ఎంత క్లోజ్గా ఉంటారో. And Shekhar fantastic character and thank you very much. నా గురించి ఆలోచించారు. And waiting for the next film <laughs> again to do with you.